ఉచిత ఇసుక పాలసీని పునరుద్ధరించాలని కోరుతూ గోదావరిఖని ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం ట్రాక్టర్లతో భారీ ర్యాలీ చేపట్టారు. అసోసియేషన్ కార్యాలయం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ రామగుండం బీ పవర్ హౌస్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు ఉమ్మెత్తల దేవేందర్ రెడ్డి, నాయకులు ఆరేపల్లి హరీష్ మాట్లాడుతూ ఇసుక ట్రాక్టర్ల ద్వారా జీవనోపాధి పొందుతున్న తాము ఫ్రీ ఇసుక కోసం విజ్ఞప్తి చేస్తుండగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులు తాము ఇసుక దందాకు పాల్పడుతున్నామని అసత్య ప్రచారం చేస్తూ తమ ఉపాధిని కొల్లగొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ లబ్ధి కోసం తమ జీవితాలతో చెలగాటమాడడం సరైంది కాదని వాపోయారు. తమ అసోసియేషన్ సభ్యులు ట్రాక్టర్లకు ఈఎంఐలు కట్టలేక ట్రాక్టర్లను అమ్ముకునే పరిస్థితులు నెలకొన్నాయని అన్నారు. ఉచిత ఇసుక పాలసీని పునరుద్ధరించి తమ కుటుంబాలను ఆదుకోవాలని స్థానిక ఎమ్మెల్యేని కోరారు.
గత కొద్ది రోజుల నుండి గోదావరిఖని పట్టణంలో మేము ట్రాక్టర్ యజమానులైన మేము ఫ్రీ ఇసుక కావాలని ఇసుక కొరకు నానా ఇబ్బందులు పడుతుంటూ మేము కొన్ని సుమారుగా 5,000 మంది ట్రాక్టర్ ఓనర్లు కానీ, డ్రైవర్లు కానీ, కార్మికులు కానీ అందరం ఈ ఇసుక పాలసీ మాకు ఫ్రీ కావాలని అడగడం జరుగుతుంది. మరి దీన్ని కొందరు బీఆర్ఎస్ నాయకులు కానీ రాజకీయ నాయకులు అందరూ మేమేదో దొంగతనం చేసినట్టుగా ఇది దొంగ ఇసుక సప్లై చేస్తున్నారని పదే పదే రోజు సోషల్ మీడియాలో పెడుతుంటూ ఇక్కడ ఫ్రీ ఇసుక రాకుండా అడ్డుకుంటున్నారు. దయచేసి నాయకులారా, మీ రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని రోడ్డు గీడ్చి మా పొట్టలు కొడుతున్నారు. ఇలా ఇక్కడ చూస్తున్నారు మీరు, కొన్ని వేల మంది కార్మికులు పుట్టకూడదు, మాకు అన్యాయం చేస్తున్నారు. గత కొన్ని నెలల నుండి మేము ఈఎంఐలు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఇప్పటికే చాలామంది మేము నిరుద్యోగులైన మేము చాలామంది ట్రాక్టర్లు అమ్ముకొని ఈఎంఐలు కట్టలేక చాలామంది పాత వాళ్ళు వెళ్ళిపోయినారు. తెలియక కొంతమంది కొత్త ట్రాక్టర్ ఓనర్లు వచ్చుకుంటూ ఇక్కడ ఉన్న కార్మికులకు, మాలాంటి కార్మికులకు అన్యాయం చేస్తున్నారు. మాకు ఏమీ ఉద్యోగాలు లేవు. ఇక్కడ ఏమి ఉద్యోగం లేక పొట్టకూడి కోసము మేము ట్రాక్టర్లు నడుపుకుంటూ జీవనోపాధి పొందుతున్నాము. మేమే కాక, ఓనర్లం కాక డ్రైవర్లు, లేబర్సు అనేక మంది, అంటే దాదాపు సుమారు 5,000 మంది కార్మికులం ఓన్లీ ట్రాక్టర్ల ద్వారా బతుకుతున్నాం. మేము ట్రాక్టర్ల ద్వారా ఏదో కోట్లు సంపాదించలేము. మీరు గతంలో చూస్తున్నారు, ఇక్కడ ఉన్న ఓనర్లు కనీసం ఇల్లు లేని పరిస్థితిలో ఉన్నాము ఓనర్లమే. ఇక అట్లయితే కార్మికుల దగ్గర అయితే వాళ్ళు చేసుకుంటారు తప్ప ఏం తినలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రతిసారి ఎప్పుడు చూసినా ఇసుక మట్టి ఇసుక మట్టి అనుకుంటూ మాకు అన్యాయం చేస్తున్నారు. మీ రాజకీయం కొరకు ఎన్ని వేషాలు వేసినా మాకు సంబంధం లేదు, కానీ మా ట్రాక్టర్ల జోలికి రావద్దు. ఇక్కడ గతంలో సుమారు సత్రం ఉన్నప్పుడు కూడా మాకు ఫ్రీ ఇసుక పెట్టి ఇక్కడి ప్రజలకు అందుబాటులో ఇసుక రావాలని అప్పుడు 800కే ఇసుక ఇప్పించి ప్రజలను ఆదుకోవడం. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు మన ఉన్న శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు కూడా ప్రజలకు ఉపయోగంలో ఉన్నటువంటి ఇసుకను ఫ్రీగా చేస్తే అతని మీద అందరూ బురద చల్లి ఇప్పుడు ఇసుక రాకుండా చేసినారు.
ప్రతిసారి కూడా ఈ బీఆర్ఎస్లు కానీ బీజేపీలు కానీ ప్రతి రాజకీయ నాయకులు ఈ కేవలం ఓన్లీ ట్రాక్టర్ల మీద మీ రాజకీయ లబ్ధి కోసం కేవలం ట్రాక్టర్ల మీద పడుకుంటూ మీకోసం మమ్మల్ని రోడ్డున పాడేశారు. ఇకనైనా ఇప్పటి నుంచి మాకు ఫ్రీగా ఇసుక ఇచ్చి మా ట్రాక్టర్ల జోలికి రావద్దని మమ్మల్ని అందరూ ఆదుకోవాలని మేము ఈ మీకు మీడియా ద్వారా తెలియపరుస్తున్నాము.
ఈ రామగుండం ప్రాంతంలో కొత్త బుచ్చగాళ్ళు పొద్దురుగనన్న విధంగా ఇక్కడ ఒక ముగ్గురు బుచ్చగాళ్ళు లేక తయారై మా కార్మికులందరినీ ఇబ్బంది పెట్టుకుంటా, ట్రాక్టర్ యజమానులందరినీ ఇబ్బంది పెట్టుకుంటా, ఏమన్నా అంటే ఇసుక, మట్టి, బూడిద అనే విషయాలలో మాట్లాడుకుంటా ఫేస్బుక్లలో, వాట్సాప్లలో ఓ 500 ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టడం ఇది ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకు కామన్గా మారిపోయింది. అయ్యా, నేను ఒకటే మిమ్మల్ని సూటి ప్రశ్న చేస్తున్నా, మీరున్న 5 సంవత్సరాల పీరియడ్లో ఉసుక ధర 4500 నుంచి 5500 మధ్యన నడిచింది అయ్యా. ఇప్పుడు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు వచ్చిన తర్వాత ఇసుక ధర 1200 నుంచి 1000 రూపాయలు దిగజారింది. ఇప్పుడు మీరున్నప్పుడు ఉసుక దందా నడిచిందా, మక్కాన్ సింగ్ గారు వచ్చినాక ఉసుక దందా నడిచిందా? మీరు దీనికి సూటిగా సమాధానం చెప్పాలి. ఎప్పుడైతే సోమన సత్యనారాయణ గారు ఉన్నప్పుడు 800 రూపాయలు ఉసుక ఉన్న రేటుని అదే పద్ధతిన ఇప్పుడు 1000 రూపాయలు చేసి కార్మికులందరికీ ఇక్కడ ఉన్న లేబర్లకు కానీ డ్రైవర్లకు కానీ అందరికీ ఉపాధి కల్పిస్తున్నారు మక్కాన్ సింగ్ గారు. మీరున్న పీరియడ్లో కొంతమంది మీ టీఆర్ఎస్ నాయకులకే ఉసుకిచ్చి మీ వాళ్ళ దగ్గర లక్షల లక్షల రూపాయలు దండుకొని స్టేడియంలలో ప్రోగ్రామ్ చేసిర్రు. ఇప్పుడు మీరు కేటీఆర్ గిఫ్ట్ అనే ఒక ఇల్లు కట్టుకున్నారు కదా చందర్ గారు, ఆ ఇంటికి ఉసుక ఎవరు సప్లై చేసిరండి? ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? దొంగ ఇసుక కాదు. అప్పుడు మీరు డబ్బులు పెట్టి తీసుకొచ్చుకున్నారా? మీకు సంబంధించిన కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి ఆ ఉసుక తెచ్చుకొని మీరు కేటీఆర్ గిఫ్ట్ అని కేటీఆర్ డబ్బులు ఇస్తే కట్టుకున్నావా? మా ట్రాక్టర్ వాళ్ళు ఉసుక పోతే నువ్వు ఇల్లు కట్టుకున్నాను కూడా మా ఇసుక గురించి మాట్లాడేంత దమ్ము నీకు ఎక్కడిదే చందర్? మట్టి గురించి మాట్లాడుతున్నావు, నీ ఇంటికి మట్టి పోసుకున్నావు, అది ఎవరిచ్చిరే? మా కార్మికులు, మా ట్రాక్టర్ వాళ్ళు ఇచ్చింది కాదా? ఫ్రీగా మేము ఫ్రీగా పోతే నువ్వు ఇల్లు కట్టుకున్నావు. కొంచెమైనా సిగ్గుండి మాట్లాడాలి. ఇంకొక ఆయన రాంగుండు ఆయన మాట్లాడతాడు, రాంగుండు ఆయన ఏమన్నా అంటే బూడిద అంటాడు, ఇసుక అంటాడు. ఎక్కడ దొంగ ఇసుక నడతాను చెప్పే హరి. నువ్వేమన్నంటే పొద్దుగా లేచి మక్కాన్ సింగ్ రౌడీజం చేస్తాడు, వాడిని బెదిరిస్తాడు, వీడిని బెదిరిస్తాడు, ఇసుక ఫ్రీగా తీసుకుపోతాను. ఎవరి దగ్గర తీసుకుపోయాడు? ఆయన ఇంటికి కొట్టుకుండు ఇసుక, ఆయన ఏమైనా ఇల్లు కట్టుకున్నాడా? గవర్నమెంట్ ఇచ్చిన క్యాంప్ ఆఫీస్లో ఆయన నివాసం ఉంటాడు, ఎక్కడ ఇల్లు కట్టుకున్నాడు? మరి ఆయన దొంగ ఇసుక పట్టుకుపోయి, దొంగ మట్టి పట్టుకుపోయి ఆయన ఇసుక ఇటు ఇల్లు కట్టుకున్నాడా? ఇంకోడు అమెరికా నుంచి వెళ్ళి బాత్రూమ్ కట్టుకుంటాడు దిగిండు. వాడేమన్నా అంటే పొద్దుగాల లేస్తే మక్కాన్ సింగ్, మక్కాన్ సింగ్, మక్కాన్ సింగ్. ఇప్పుడు ఆయన 2 ఏళ్ల పాలన ఏం జరిగింది అన్నది ప్రజలు చూస్తారు. మీ ముగ్గురు మొత్తుకోగానే ఆయన ఓడిపోతాడు. రేపు రోజున ఆయనకి నష్టం జరుగుతుందా? మీరు ముగ్గురు మొత్తుకోగానే ఎందుకు మొత్తుకుంటారు? కుక్క మొత్తుకున్నట్టు. మీరు ఏదున్నా వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే మాట్లాడుకోవాలి కానీ మా ఇసుక గురించి కానీ మట్టి గురించి కానీ మీరు ఇంకొకసారి ప్రెస్ మీట్ కానీ ఇంకేదైనా పెడితే మాత్రం ఈ ట్రాక్టర్లు అందరితో మీ ఇంటి మీదకి ర్యాలీకి వచ్చి మీ ఇంట్లో ముందటనే కూర్చుంటామని తెలియజేస్తూ ఖబర్దార్ బిడ్డ, ఇంకోసారి మా మట్టి కానీ ఇసుక గురించి కానీ మాట్లాడితే బాగుండని హెచ్చరిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు మేకల పోషం, ధరణి వేణుగోపాల్, ప్రతాపరావు, కుమారి ఓదెలు, సిహెచ్ రాజిరెడ్డి, సంపత్ రెడ్డి, సమ్మిరెడ్డి బాబు, శంకర్రావు, రాజయ్య, అభిషేక్ యాదవ్, రమేష్, కన్నయ్య, కుమారస్వామి, శ్రీను, ఫయాజ్ తదితరులతో పాటు డ్రైవర్లు, లేబర్లు పాల్గొన్నారు.